శివన్నారాయణ కోపంతో, దాస్ ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు. నా మనవరాలు జ్యోత్స్న నీ కూతురు అవ్వడం ఏంటి అని అడుగుతాడు. దాంతో దాస్ కళ్ళు తుడుచుకుంటూ, ఇది నిజం శివన్నారాయణ గారు, జ్యోత్స్న నా రక్తం, మీ రక్తం ఈ ఇంట్లో లేదు, బయట ఎక్కడో అనాథలా పెరుగుతుంది అంటూ ఉంటే పారిజాతం కంగారుగా గొంతు పెంచుతూ, ఆపరా నీ అబద్ధాలు, ఇన్నేళ్ల తర్వాత వచ్చి ఇలాంటి కట్టుకథలు చెప్తే నమ్మడానికి మేమేమైనా పిచ్చోళ్ళమా? సుమిత్ర వీడి మాటలు వినకండి, వీడికి పిచ్చి పట్టినట్టుంది అని అంటుంది. దాంతో సుమిత్ర కన్నీళ్లతో, ఆగండత్తయ్య, దాస్ నువ్వు చెప్తుంది నిజమేనా? బిడ్డలు మారిపోయారని నీకెలా తెలుసు అని అడుగుతుంది. దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే అని అంటాడు దాస్. ఆ రోజు హాస్పిటల్లో మీ బిడ్డను తీసేసి నా బిడ్డను అక్కడ పడుకోబెట్టింది నేనే. మీ బిడ్డను చంపేయాలని తీసుకెళ్లాను, కానీ ఆ దేవుడి దయవల్ల తను బతికింది, నా కళ్ళ ముందే పెరిగిందని దాస్ చెప్తాడు. అయితే నా బిడ్డ ఎవరు అని సుమిత్ర దాస్ని గట్టిగా ప్రశ్నిస్తూ ఉంటుంది. దాస్ సుమిత్ర వైపు చూస్తూ, వదిన నిన్ను చంపబోతుంటే అడ్డుపడి తన ప్రాణాలకు తెగించి నీ ప్రాణాలు కాపాడింది చూడు, ఆ దీపే నీ కన్న కూతురు అని నిజం చెప్పేస్తాడు దాస్. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. దీప, నా దీప నా కూతురా అంటే ఇన్నాళ్ళు నా బిడ్డ నా కళ్ళ ముందే ఉందా? నేను తనని ఒక పనిపిల్లలా చూసానా అంటూ సుమిత్ర బాధపడుతుంది. అవును వదిన, బస్టాండ్లో నేను వదిలేసిన ఆ పసిగుడ్డును కుబేర్ తీసుకెళ్లి పెంచుకున్నారు. నీ బిడ్డ నీ దగ్గర అనాథలా పెరిగింది, నా బిడ్డ నీ ఇంట్లో మహారాణిలా పెరిగిందని జ్యోత్స్న గురించి చెప్తాడు. దాంతో శివనారాయణ రగిలిపోతూ, దాస్ ఇదంతా ఎవరు చేశారు? అసలు పసిబిడ్డలను మార్చే ధైర్యం నీకు ఎక్కడిది? నీ వెనక ఉన్నది ఎవరు? నిజం చెప్పు అంటూ దాస్ చొక్కా పట్టుకుంటాడు. దాంతో దాస్ పారిజాతం వైపు వేలు చూపిస్తూ, ఇంకెవరు శివనారాయణ గారు, మా అమ్మ పారిజాతమే. మీ మీద ఉన్న పగతో తనే ఈ పని చేయించిందనే నిజాన్ని బట్టబయలు చేస్తాడు. దాస్ మాటలకు కుటుంబం మొత్తం షాక్ అవుతుంది.